శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సుబ్రహ్మణ్య గురువు గారి యొక్క చరిత్ర. చాలామంది ఆయన యొక్క చరిత్రను గురించి, ఆయన ఈ విధంగా ఎలా యోగీశ్వరుడు అయ్యాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి మొత్తాన్ని కూడా ఎలా చెప్తున్నాడు అని అడిగారు. అందుకని ఆయన గురించి తెలియనటువంటి వాళ్ళ కోసమని ఇప్పుడు చెప్తున్నాం. శ్రీకాళహస్తి దగ్గర కొణతనేరు అనేటువంటి ఒక గ్రామం, ఒక చిన్న పల్లెటూరు. ఆ కొణతనేర్లు అనేటువంటి గ్రామంలో సిద్ధయ్య, విజయలక్ష్మి అనేటువంటి వాళ్ళకి జన్మించినటువంటి వాడు ఈ సుబ్రహ్మణ్య శాస్త్రి అనేటువంటి అతని, సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు పుట్టినప్పుడే కొన్ని వింతలు అనేటువంటివి జరిగాయి. తర్వాత చదువుకున్నాడు, స్కూల్ హెడ్ మాస్టర్ అయ్యాడు. ఈయన వచ్చేటువంటి జీతాన్ని మొత్తాన్ని కూడా, అంటే ఆ జీతంలో సగభాగాన్ని పావురాలకి, తర్వాత ఆ ఊర్లో ఉండేటువంటి ఈ ముస్లిమ్స్ ఒక ఆంబోతుని అల్లాకు వదిలారు. ఆ ఆంబోతు యొక్క ఆహారానికి మేకలకు, గొర్రెలకు మేపేటువంటి వాడు, నాలుగు కుక్కల్ని మేపేటువంటి వాడు. సాక్షాత్ ఈ సుబ్రహ్మణ్యం గారు దత్తుని యొక్క అవతారం, దత్తాత్రేయుని యొక్క అవతారం అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. సరే, తండ్రి ఆస్తి ఏదో కొంచెం వచ్చింది. వచ్చినటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా పేదవాళ్ళకి అందరికి కూడా దాన ధర్మాలు చేశాడు. ముగ్గురు కుమారులు. మధ్యలోనే ఆయన ఉద్యోగ విరమణ చేశాడు. ఉద్యోగ విరమణ చేసినటువంటి కొంతకాలానికి అదృష్టం చూడండి, ఆయన యొక్క ఇద్దరు కొడుకులకు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి. ఒక కుమారుడు మాత్రం ఆయన్నే కనిపెట్టుకుంటూ ఆయన దగ్గరే ఉంటూ ఉంటాడు శ్రీకాళహస్తిలో. మొత్తాన్ని కూడా దాన ధర్మాలు చేసిన తర్వాత, వచ్చినటువంటి ఆస్తి మొత్తాన్ని కూడా దాన ధర్మాలు చేసిన తర్వాత అప్పుడు ఆయన శ్రీకాళహస్తిలో రామ్మూర్తి అనేటువంటి అతని ఇంట్లో అడుగుపెట్టాడు, అద్దెకి దిగాడు. అక్కడ ఆయన పూజా గదిలో ఒక చిన్న కర్ర ముక్క, దానికే పూజ చేసేవాడు. అసలు ఆ కర్ర ముక్క, చేతి కర్ర ఎవరిది అంటే చాలా విచిత్రమైన సంఘటన, వినండి జాగ్రత్తగా. వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మనవరాలు ఈశ్వరమ్మ, ఆమె యొక్క శిష్యుడు శంభు గురుస్వామి. ఆ శంభు గురుస్వామి యొక్క శిష్యుడే ఈ వీరయ్య అనేటువంటి మహానుభావుడు. నిరక్షర కుక్షి, ఏమీ చదువుకోలేదన్నమాట. ఏమీ తెలియనటువంటి ఈ వీరయ్య గారికి శంభుగురుస్వామి సమాధి నుండి సర్పం రూపంలో వచ్చి కొంత దూరం తీసుకెళ్ళి మనిషి అవతారాన్ని ధరించి ఆయనకి మంత్రోపదేశం చేశాడు. ఆ మంత్రబలం చేతనే ఈ వీరయ్య అనేటువంటి పశువుల కాపరి ఎటువంటి జాతక చక్రాలు చూడకుండా అందరి యొక్క జాతక చక్రాలన్నీ కూడా వివరిస్తూ ఉన్నాడనమాట. అందరు అడిగారు, వీరయ్య నీకు ఎలా వచ్చింది ఈ శక్తి అంటే శంభుగురుస్వామి యొక్క దయ అన్నాడు. ఒరే పిచ్చివాడా, ఆ శంభుగురుస్వామి సమాధి అయ్యి 300 సంవత్సరాలు అయింది ఇప్పటికీ, ఆయన నీకెలా కనిపించాడు అన్నాడు. కనిపించాడు అని చెప్పాడు. రా చూపిస్తానన్నాడు. సమాధి దగ్గరికి తీసుకెళ్ళాడనమాట. పట్టుదల అనేటువంటిది పెరిగింది ఈయనలో, వీరయ్య గారిలో. సమాధిని తవ్వి చూస్తే ఆయన శిరోభాగం కనపడింది. అటువంటి వీరయ్య గారు వాడినటువంటి చేతి కర్ర ఇప్పటికి కూడా సద్గురు సుబ్రహ్మణ్యం గారి పూజా గదిలో పూజలు అందుకుంటూ ఉంది. అటువంటి వీరయ్య గారి మంత్రబలం, తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారికి ఉన్నాయి. అందుకే సామాన్య స్కూల్ టీచర్ అయినా కానీ అతీతమైనటువంటి శక్తులు ఈయనలో ఉన్నాయి. మానవాతీతమైనటువంటి దైవ శక్తులు అనేటువంటి ఈయనలో ఉన్నాయనటంలో సందేహం అనేటువంటిదే లేదు. మీ ఇష్టం, ఏ సమస్య అయినా కానీ, శారీరక మానసిక ఎటువంటి సమస్య వచ్చినా కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారిని మీరు దర్శించి తరించినట్లయితే మీ సమస్యలకు పరిష్కార మార్గం అనేటువంటి దొరుకుతుంది. అందరూ ఒకసారి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని దర్శించి ఆయన ఆశీస్సులు పొందండి. కొణతనేరు నుండి శ్రీకాళహస్తికి వచ్చి శ్రీకాళహస్తి క్షేత్రాన్ని పవిత్రం చేసినటువంటి మహనీయుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. Please subscribe our channel Pullapantula Ramamurthy World Teacher. నమస్తే.